ఈరోజు వీడియో ఏమిటంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాము. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూడడం మొదలు పెట్టండి. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. Very powerful and very effective and instant result వచ్చే ఒక పరిహారం ఇది. ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పబోతున్నాం. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక సమయం మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో ఇది ఇప్పటికిప్పుడే తీరిపోవాలి, ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ ఉన్నది రావాలి. ఇప్పుడు మాకున్న పరిస్థితులకు సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ అవ్వచ్చు. ఎలాంటి కోరికలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణంలో నిమిషంలో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైనా ఉందో అది చెప్పుకుంటే చాలు, నిమిషంలో మీరు కోరుకున్న కోరికలను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాలలో జరిగిపోతుంది. అంతేకాదు, చాలామందికి మా కోరికలు జరగడం లేదు, మాకు పనులు ఏవి జరగడం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతున్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి అనుకునే వారికి ఈ బ్లాకేజెస్ అన్నీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాకేజెస్ను ఆన్లో చేసుకోవాలి అనడానికి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు చెప్పబోతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అస్సలు వదులుకోకండి, రెండు కూడా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది. మరి ఇంతకీ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ కావాలి. ఇన్స్టెంట్ హ్యాపీ, ఇన్స్టెంట్ దోశ, ఇడ్లీ, రసము, సాంబార్, వడ, ఇలా ప్రతి ఒక్కటి చిటికేసే అంతలో ఇన్స్టెంట్ అని కూడా ఒక క్షణంలో రెడీ అయిపోవాలి.
ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలానే చిటికేసే అంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలి అని కోరుకుంటూ ఉంటాం. అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నింటికి ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్తున్నాం. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగగానే జరగదు, తీరనే తీరదన్న కోరిక కూడా తీరిపోతుంది. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని 100% జరిగి తీరుతుంది. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటటువంటి ఒక చిన్న స్విచ్ వర్డ్. ఇక ఆ వర్డ్ అయితే చిన్నదే, కానీ అంత చిన్నదానికి అంత పెద్ద కోరికలు తీరుతాయా, మాకు ఎన్నాళ్ళ నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంజల్ నెంబర్స్ స్విచ్ వర్డ్ అంటే చాలామంది నమ్మరు. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు, మెసెంజర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని, ఏంజల్స్ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ ఉంటారు, అంటే దేవదూతలు అంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరుదామా అని తీసుకెళ్ళి ఎప్పుడు ఆ భగవంతునికి చేరుదామా అని ఈ ఏంజల్స్ అనేవారు మన చుట్టూ ప్రతిక్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకుంటే, మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవుడికి అందిస్తుంది. ఈ దేవదూత, ఈ ఏంజల్స్ అంటే ఒక మెసెంజర్ లాగా పనిచేస్తుంది అన్నమాట. అందుకే అంటుంటాము, మనం ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్లకు రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాలలో దాన్ని తీసుకెళ్ళి భగవంతుడి దగ్గరికి చేరుస్తాడు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కనిపించరు. ఈ ఏంజల్స్ అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజెస్ని తీసుకెళ్ళి భగవంతుడికి అందించడం మాత్రమే ఈ ఏంజల్స్కి తెలుసు. అలాంటి ఏంజల్స్కి సంబంధించినటువంటి ఏంజల్ నెంబర్స్ కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్పుకోవాలి. మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజల్స్ని ప్రేమతో పిలవాలి. నమ్మకంతో గనక మన కోరికలను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావలసిన, మనకు తీరవలసిన కోరికలను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి మెసేజ్ని ఏంజల్స్ మనకు ఇస్తారు. ఇక కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరనటువంటి కోరికలు కొన్ని నిమిషాలలోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నవి ఖచ్చితంగా తీరుతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నా మన సంకల్ప బలం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. మీరు గనక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాలలో మీ కోరిక తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, నేను చెప్పబోతున్నాను, ఎలా జరగదు, నేను కూడా చూస్తాను అని పట్టుబడి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణంలో తీరి మీ ముందుకు రావాలి. అంతే, క్షణంలో జరిగిపోవాలి. అంతే, ఏదైనా సరే కొన్ని నిమిషాలలోనే అది జరిగి మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయవచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు తీరడానికి చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగడానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజెస్ మ్యాచెస్ కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు 1 లక్ష రూపాయలు కావాలి లేదా ఒక 2 లక్షల రూపాయలు కావాలి అని మీరు ఏదైనా కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాలలో మొదలవుతుంది. రిజల్ట్ రావడం అన్నది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు క్షణాలలో, నిమిషాలలో, చిటికేసే అంతలో ఈ ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చి పెట్టేటటువంటి స్విచ్ వర్డ్ చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలి. మీలో ఏవి బ్లాకేజెస్ ఉన్నాయో మీకు తెలియదు. మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియడం లేదు. మీరు కోరుకున్న కోరికలన్నీ ఎందుకు తీరడం లేదో మీకు తెలియదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైనా పని మొదలు పెట్టాం, అది మధ్యలోనే ఆగిపోవడం, మనం అనుకుంటాం ఇంకేంటి పని పూర్తయిపోయింది, అంతా అయిపోవచ్చింది అని అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపే ఆ పని ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకు రావడం, ఆటంకం అన్నది ఏర్పడడం జరుగుతుంది. ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారాలలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకు పెళ్లి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక కారు కొనడం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యే లోపు అది ఆగిపోవడం, చేతికి అందినట్లే అంది జారిపోవడం, ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఎవ్వరు ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందకపోతుంది.
అనుకునే లోపే అవన్నీ ఆగిపోతాయి. ఇలాంటివి మీకు జరుగుతున్నప్పుడు వాటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏమి చేయాలి అంటే గనక ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే రిలీజ్ ఆయిల్. అంటే నీలో ఒక బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేయాలి. ఇలా ఈ పదాన్ని మీరు 48 సార్లు చెప్పుకోండి. Release oil, release oil, release oil అని ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాకేజెస్ అన్నీ బ్లాక్ అవుతాయి. తద్వారా అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇలా ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోవాలి. అదేమిటంటే మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్ప బలం చెప్పుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు అంత డబ్బు కావాలి, నాకు పలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలు పెట్టాను, వారి నుంచి నాకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. అలాగే గట్టిగా ఒక కోరిక మీద ఫిక్స్ అవ్వండి. ఆ తర్వాత ఈ స్విచ్ వర్డ్ మీరు చెప్పుకోండి. అదేమిటంటే ఎమరాల్డ్, ఎమరాల్డ్, ఎమరాల్డ్. నేను స్క్రీన్ మీద ఇస్తాను, దానిని మీరు నోట్ చేసుకోండి. ఈ స్విచ్ వర్డ్ని 48 సార్లు మీరు చెప్పుకోండి, మననం చేసుకోండి. మీరు ఇలా గనక చేశారు అంటే మీకు నిమిషాలలో రిజల్ట్ రావడం అనేది మొదలవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ కోరిక సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, అంత నమ్మి చేశారో, మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి ఇది చేశారో దాని మీద మీ రిజల్ట్ అన్నది ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోండి. మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని అనుకోకండి. మీరు 100% చక్కగా మేము చెప్పినట్లు చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. కొన్ని నిమిషాలు మొదలుకొని మీకు 24 గంటలు లేదా 48 గంటలు పక్కా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇక మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాలలో ఇప్పుడు 5,000, 10,000, 1,00,000 రూపాయలు ఇలా రావాలంటే వెంటనే ఏదో ఒక ద్వారా అందుతుంది, లేదా అది అవుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా ఒక వార్త వస్తుంది. ఇక నిమిషాలలో నీకు పని జరిగిందంటే మీరు చేయవలసిన అవసరం లేదు. అలాగే మీకు 24 గంటల్లో లేదా 48 గంటల్లో అయినా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం 3 పూటలు కూడా 48 సార్లు ఎమరాల్డ్ అనే స్విచ్ వర్డ్ మీరు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా 100కి 100% మీరు కోరుకున్నది మీకు అవుతుంది. అలాగే జరిగి తీరుతుంది కూడా. ఇక మీరు ఈ బ్లాకేజెస్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ని ఒకసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు అన్నీ రిలీజ్ చేసేసి ఇక ఆ తర్వాత ఈ ఎమరాల్డ్ అనే స్విచ్ వర్డ్ని 48 సార్లు అంటే పూటకి 48 సార్లు 3 పూటలు కూడా చేసుకోండి. అంటే పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేసుకుంటే రిజల్ట్ పక్కా ఉంటుంది. అలాగే దీనికి నో రూల్స్, ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇలా అది ఇది ఏమీ దీనికి ఉండవు. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.